చేసిన దానికి ఏడు వేల ఐదు వందల కోట్లు కావాలని ఒక మంత్రి అంటాడు. ఒక మంత్రి ఇంకా జమ కాలేదంటాడు. ఫైనాన్స్ సెక్రటరీ భట్టి విక్రమార్క గారు ఇంకా ఏడు వేల ఐదు వందల కోట్లు ఇంకా జమ కాలే అంటే పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు ఆగస్టు పదిహేను నాడే చేస్తా అని చెప్పి ఇంకా జమ కావాలని చెప్పి మరి లెక్కల అకౌంట్స్ల పైసల మంత్రి చెప్తా ఉన్నాడు. ఇలా మాఫీ చేయాల్సింది ఇంక ఏడు వేల ఐదు వందల కోట్లు. నువ్వు ఏ విధంగా పండుగ చేసుకున్నావు, ఏ విధంగా చేసినావో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దీనావస్థలో ఉన్న రైతాంగం అంతా కూడా కొట్టుమిట్టాడుతా ఉన్నారు. ఇవాళ ఆయనకి ఏం అవసరం? ఆధార్ కార్డు అంటావు, రేషన్ కార్డు అంటావు, ఇంకో కార్డు అంటావు, ఇన్కమ్ ట్యాక్స్ అంటావు. నువ్వు ఆనాడు ఏమైనా చెప్పినావా? రుణమాఫీ చేస్తా అని చెప్పావా? లేదు. ఈరోజు అదే కాదు, నేను అడుగుతా ఉన్నా, ఈరోజు అసలు ఇప్పటికైనా లెక్కలేవా ముఖ్యమంత్రి గారు? ఒకవేళ వచ్చి ఫ్లెక్సీలు పెడతారు హరీష్ రావు ముఖ్యమంత్రి గారు మీరు రాజీనామా చేయమంటాడు. ఎందుకు చేయాలో నువ్వు రుణమాఫీ చేసినా చెప్పు, చేస్తావు. ఆయన ఒక్కడు కాదు, పార్టీ మొత్తమే రాజీనామా చేస్తుంది, పార్టీ మొత్తమే రాజీనామా చేస్తుంది. మీ మంత్రి అన్నారు కదా, మీ మంత్రి ఇంకా చేయాల్సిన అవసరం ఉన్నా అన్నావు. ఆనాడు ఏమన్నావా? ఎంపీ భద్రకాళమ్మ మీద అంటావు, రాజరాజేశ్వర స్వామి అంటావు, సరస్వతీ దేవి అంటావు, ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవతల మీద ప్రమాణం చేసి ఆగస్టు పదిహేను మొత్తం రుణమాఫీ ఆ రోజు అన్నవా? ఈ ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నంబర్ కరెక్ట్ ఉండాలి, రేషన్ కార్డులో పేరు ఉండాలి అని ఆ రోజు చెప్పిన ఆగస్టు పదిహేను వరకు వీళ్ళందరూ సరి చేసుకున్నారు కదా. నువ్వు ఎంపీ ఎలక్షన్ నాడు ఇచ్చిన మాట ఏమన్నావు? అమ్మవారి మీద ప్రమాణం చేస్తున్నా మొత్తం మాఫీ చేస్తా. ఆ రోజు మీరు ఫోన్ నంబర్ సరి చూసుకోరే, మీ పేరు రెడ్డి ఉందా, రెడ్డి ఉన్నదా, మల్లయ్య ఉన్నదా, పుల్లయ్య ఉన్నదా, యా ఒత్తున్నా మా ఒత్తున్నా, ఒత్తులు సరి చేసుకో అంటే ఒత్తులు సరి చేసుకున్నారు కదా. ఇవాళ బ్యాంకర్స్ ఏమంటారు? ఒత్తు తప్పుపోతే నీకు రుణమాఫీ రాదంటాడు, నీ నంబర్ తప్పు ఉందా రుణమాఫీ రాదంటాడు. ఇవి ముందుగానే చెప్పాలి కదా ఎంపీ ఎలక్షన్ అన్న. ఆనాడు మోసపూరితమైన ముఖ్యమంత్రి అయినావు, కనీసం ఎంపీ ఎలక్షన్ అలా ఒకడికి వస్తాడు, నేను ఇట్లా అప్పులు అనుకోలే, ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయి అనుకుంటున్నావు. నువ్వేం చేసినావు? నలభై వేల కోట్లని మాఫీ చేస్తాను ఏ లెక్కలు చూసుకున్నావు? ఒక ముఖ్యమంత్రి ఇవాళ పిచ్చిలేస్తా ఉంది, ఏం చేయాలో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఇట్లా రైతుల మీటింగో లేకపోతే కార్యకర్తల మీటింగో లేకపోతే ప్రెస్ మీటింగో ఉన్నప్పుడు మాట్లాడాల్సిన మాటలు నిన్నగాక మొన్న నేను వీడియో చూసిన, చిన్న పిల్లలు ఐదో తరగతి ఆరో తరగతి చదివి పురాణం పెట్టుకొని పిల్లలను పెట్టుకొని నువ్వేం మాట్లాడుతున్నావే? పిల్లలకు నేర్పే భాష అది, పిల్లలకు చదువు పిల్లలకు నేర్చే భాష అది. ఒక పది సంవత్సరాల ఏళ్ళ ముఖ్యమంత్రి ఏమని తిడుతున్నావు? ఇవాళ ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం కేసీఆర్ గారిని మోడల్గా తీసుకుంటా ఉంటే ఇవాళ మా నేనేమన్ నేను ఏమంటున్నా, నువ్వు పని చేసి చూపెట్టు. మళ్ళీ ఒక మాట అంటాడు, కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు మాఫీ చేస్తాను.
నువ్వు కడుపు కట్టుకుంటావా, ఉపవాసం ఉంటావా, నువ్వు తీసుకునేది బంద్ చేసుకుంటావా, వేసుకునేది బంద్ చేసుకుంటావా, నీ ముఖ్య మంత్రులు తీసుకునేది బంద్ చేస్తావా, ఏం చేస్తావో మనకు అనవసరంగా, రైతులకు అవసరం లేదు. ఇలా మాఫీ చేసేదే అవసరం. మాఫీ చేస్తావా లేదా ఇప్పటికైనా చెప్పు. నేను అడుగుతున్నా, ఇంకొక నెల టైం తీసుకో కావాలంటే, ఇంకొక నెల టైం తీసుకో. ఆగస్టు పదిహేను డెడ్ లైన్ ఎట్ట పెట్టావో ఇంకొక నెల రోజులు టైం తీసుకొని ఒత్తులు సరిదిద్దుతావా, ఆధార్ కార్డులో నెంబర్ ఉందా చూస్తావా, రేషన్ కార్డులో పేరు ఉందా లేదా చూసుకుంటావా, సరి చేసుకోమని టైం ఇవ్వ వాళ్ళకు. సరి చేసుకొని టైం ఇస్తే వాళ్ళు నెల లోపల అన్ని సరి చేసుకుంటారు. బ్యాంక్ అని మళ్ళీ అంటాడా పుల్లే అంటాడా, బ్యాంక్ ఒకటి తెలుసుకోవాలి. ఈయన మల్లయ్య కాదు అని బ్యాంకు అని అనుమానం అప్పే కొడతాడు, అప్పు మాఫీ చేసుకుంటాడు. ఈయన మల్లయ్య కదా, ఆయన ఆధార్ కార్డు చూసుకొని పేరు సక్కా చేయి, పేరు సక్కా చేసుకొని నెల రోజులు టైం తీసుకొని మాఫీ చేస్తా అని చెప్పు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఇదొక్కటే కాదు, బ్యాంకుల లెక్కలు కాదు. ఇక్కడ ఆయన అంటాడు నీకు అధికార బలగం ఉంది. ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, అధికార బలగం బలగం నీకే ఉంది, పోలీసు బలగం నీకే ఉంది, రెవెన్యూ బలగం నీకే ఉంది, అగ్రికల్చర్ బలగం నీకే ఉంది. వాళ్ళందరికీ వచ్చిన లెక్కల్ది. ఇలా నేను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, గాలి వచ్చి గాలి గెలిచిన ఎమ్మెల్యేని అడుగుతున్నా. నేను నేను ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న గీసుకొండలో రెడ్డిపాలెం ఉంటుంది, రెడ్డిపాలెంకు పరకాల ఏసీబీ గారు ఫోన్ చేస్తారు, నువ్వు రావా ఇక్కడికి అని. ఎక్కడ రుణమాఫీ అయింది, ఎంతమందికి రాలేదు ఎక్కంది? నేను చెప్పనా, ఇరవై ఆరు వేల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలే. నీకు అధికార బల బలగం ఉంది కదా, నువ్వు రుణాలు ఏమైనా తీసుకో. ప్రకాష్ రెడ్డి గారిని నేనైతే చూడక మూడు సంవత్సరాలు అవుతుంది, ఎలక్షన్లో చూడలే, గెలిచినాక కూడా చూడలే. నేను అడుగుతున్నా, నువ్వేం నాకు పగ కాదు, నువ్వు గెలిచినావు నేను కాదంటలేను, నేనేం నన్ను విమర్శించట్లే. నువ్వు రైతాంగాన్ని గింత గల్ల అల్ల కల్లోలమైతాను, వాళ్ళు ఎందుకు పట్టించుకున్నావు అని అడుగుతా ఉన్నా. నాకు గత పదిహేను రోజుల నుంచి కాంగ్రెస్ నాయకులే ఫోన్ చేస్తా ఉన్నారు, అయ్యా దండం పెడతాం, కో ధర్నా చేయరావే, కో బ్యాంకులో కూర్చోరా. నేనెందుకు కూర్చోాలో మీరు కూర్చోరన్న. అరే మేము కూర్చుంటే మా వాడు ఊరుకుంటాడా, మేము రైతులను పట్టుకొని కూర్చోండి అని బతిలాడుతూ ఉన్నారు. ఇలా ఎవరైనా కనపడుతున్నామని చూసిన ఒక మూడు నాలుగు కోళ్ళాలు కనపడ్డాయి, అటు పోయి ఇటు వచ్చినాయి కనపడ్డాయి, అటు పోయి ఇటు వచ్చినాయి కనపడ్డాయి, కానీ వాళ్ళు కనపడలే. నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఒక్కరు కనపడతలేరు. నేను అడుగుతున్నా, నీకు రుణమాఫీ కాలే, నువ్వు బాధపడుతున్నావు కదా, నువ్వు ఒక రైతువే కదా. రైతుకు కులం ఉండదు, మతం ఉండదు, పార్టీలు ఉండవు. రైతు రైతే, వ్యవసాయం చేస్తుంటే కులం ఉండదు, మతం ఉండదు, పార్టీలు ఉండవు. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలా పార్టీలు కాదు పక్కకు పెట్టి రైతాంగం అంతా ఏక ఏక ఏకం కావాలి. ఇలా రుణమాఫీ అయ్యేంత వరకు ఇడిచిపెట్టేది లేదు, రుణమాఫీ అయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పోరాడినామో, పార్టీలకు అతీతంగా ఎట్లా పోరాడినామో, రైతుల రుణమాఫీ అయ్యేంతగా అట్లా పోరాడతాం, విడిచిపెట్టేది లేదు. ఈ రోజే ప్రారంభమైంది. నేను తొమ్మిది నెలలు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎవరు ఇబ్బంది పెట్టినా, పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టినా, ఎందుకులే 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 నాలుగు రోజులు టైం ఇద్దాం, కానీ కానీ వాళ్ళ కొత్త మురిపి ఉన్నది చేసుకొని చేసుకొని అనుకున్నాం. కానీ రైతులకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదు.
మా కార్యకర్తలకు అన్యాయం చేసి ఊకున్నాం, మా కార్యకర్తలు కొడితే ఊకున్నాం, మా కార్యకర్తలు కేసులు పెడితే ఊకున్నాం. కానీ రైతాంగానికి రుణమాఫీ అయ్యేంత వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రైతులు ఆశపడ్డారు, నువ్వు ఇస్తావని. మేము ఏనాడు ఇలా ఏం మాఫీ చేసినాను, ఏం మాఫీ చేసినావు? రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి, రైతు బంధు ఎగ్గొట్టి ఇలా రుణమాఫీ చేస్తా సిగ్గనిపిత్తలే అని నేను అడుగుతా ఉన్నా. ఇలా రైతులు ఎవరున్నాడు, ఏ ఊరికన్నా పోయాడు, ఏమొచ్చిందిరా అంటే మొన్న ఒక రైతు అన్నాడు, నాకు తొమ్మిది ఎకరాలు సార్, మన సారు తొంభై వేలు ఇచ్చేది, తొంభై వేలకు అవి పోయినాయి, అవి ఇయ్యలే, నాకు రుణమాఫీ కాలే. రెండు రకాలు పోయినాయి. ఒక ఆయన అన్నాడు, నాకు లక్ష యాభై లక్ష యాభై మూడు లక్షల రైతు బంధు పోయింది సార్, నాకు రుణమాఫీ అయింది లక్ష సార్, ఏమి ఇచ్చినట్టు సార్ అంటాడు. ఇవాళ ఈ లెక్క కరెక్ట్ కాదా? రైతు బంధు మనం ఎన్నిసార్లు ఇచ్చినాం? పద్నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం పోయినప్పుడు ఇచ్చాం సంవత్సరానికి. ఇవాళ రుణమాఫీ చేసింది పదిహేడు వేల కోట్ల రూపాయలు అంటావు, నువ్వు ఇచ్చింది రకరకాల లెక్కలు చెప్తా ఉన్నారు నీ మంత్రులు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా ఈరోజు, ఇలా చాలా మంది రైతాంగం కూడా ఉదయం నుంచి ఫోన్ చేస్తాను, నేను పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తానా, మా పార్టీ అంటేనే మీకు శత్రువు లెక్క కనపడతా ఉన్నారు. మీరు కావచ్చు నాలుగు రోజులు మీ పార్టీ అధికారం ఉండొచ్చు, రేపు మంచి రోజులు అందరికీ వస్తాయి. మీకు అధికారం రాగానే, మీకు అధికారం ఉండగానే మీ సీట్లు కాపాడుకోవడం కొరకు బెదిరిస్తా ఉన్నారు. ఇవాళ ఏం చేసినా మా వాళ్ళు ఒక్కరు ఏమైనా తప్పు చేసినా చెప్పండి. కూర్చున్నారు, ఎవరి కొరకు పోట్లాడతారు? ఈయన కడుపుకు తీట ఇంకెవరికైనా? ఒక రైతుల కొరకు, ఒక పంట పండించే పంట పండించే రైతుల కొరకు మీరు ధర్నాలు చేస్తే కేసులు పెడతాం, ఇవి పెడతాం కేసులు. ఇంకా ఉంటుంది ముందు, నేను చెప్తున్నా, ఇంకా ఉంటుంది ముందు. తెలంగాణ ఉద్యమం కన్నా ఎక్కువ పోరాడతాం రైతుల పక్షాన. రైతులకు న్యాయం జరిగేంత వరకు ఊరుకునేది లేదు. ఇవాళ ప్రారంభించాం. ఇవాళ నేను ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా పరకాల నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేయాలని మీకు అనిపిస్తే రేపటి నుంచి లెక్కల్ని నీ అగ్రికల్చర్ అధికారులను పెట్టి, రెవెన్యూ అధికారులను పెట్టి, మొత్తం ఏ ఊరికి ఆ ఊరికి క్లస్టర్స్ ఉన్నాయి, మా తెలంగాణ ప్రభుత్వంలో కట్టించిన వ్యవసాయ రైతు వేదికలు ఉన్నాయి, అక్కడ కూర్చోండి, కూర్చొని మీ అధికారులు కూర్చొని పెట్టండి. అప్పు ఎవరికి తీరలేదో వాళ్ళు తీసుకొని వివరాలు తీసుకోండి, రాయండి. నిజంగా ఎల్లే పేరు మల్లయ్య పడ్డదా, మల్లయ్య పేరు దొంగ పేరు రాసి అప్పు తీసుకున్నాడా? పేరు మిస్టేక్ ఉంటే రాదంటాడు. ఇలా వాళ్ళే ఇస్తాను స్టేట్మెంట్, పేరు మిస్టేక్ ఉంటే ఇయ్యమని. నేను అడుగుతున్నా, పేరు మిస్టేక్ సరి చేసుకోవడం పెద్ద పని కాదు. ఇలా ఆధార్ కార్డులే మారుస్తాను, పాన్ కార్డులే మారుస్తాను, నిజంగా వాళ్ళకు ఉన్నది మార్చమని అడుగుతా ఉన్నా నేను. వాళ్ళ పేర్లు మారుస్తారా?